ఇవన్నీ ఈ నెమళ్ళు, ఈ జింకలు, ఈ జేసీబీలు, అట్లానే ఇక్కడ చనిపోయినటువంటి జింక, అట్లాగే దుప్పి బయటకు వచ్చిందని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయిందట. ఆ ముచ్చట ఏందో కూడా చూద్దాం. కంచగచ్చబౌలి వివాదంలో ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీస్తున్న వారిపై కేసు పెట్టండి, పోలీసులు ఉన్నతాధికారులకు సీఎం ఆదేశం. సూత్రధారులను గుర్తించే పనిలో సైబర్ క్రైమ్ పోలీసులు. ముందుగా ఇవి చెప్దాం. ఇగో సోషల్ మీడియాలో పెట్టిన కొన్ని ఫోటోలు, వీడియోలు తమ విచారణ నకిలీగా తేలినట్లు సైబర్ క్రైమ్ వర్గాలు తెలిపాయి. సైబర్ క్రైమ్ వాళ్ళు చెప్పిన ప్రకారం ఇగో ఇది కూడా నకిలీ. యంత్రాలతో చెట్ల తొలగింపు ప్రక్రియ జరుగుతుండగా నెమళ్లు, ఇతర వన్యప్రాణులు భయంతో పారిపోతున్నట్లుగా సోషల్ మీడియాలో పెట్టిన ఫోటో నకిలీదని తేలింది. ఆ ఫోటో 99% ఏఐతో తయారు చేసిందని వెల్లడించారు. ఇది ఆల్రెడీ మనం కూడా ముందుగా చెప్పినాం. ఇంకొకటి, బీఆర్ఎస్ నేత క్రిషాంక్ జింక ఫోటోను పోస్ట్ చేసి అది కంచగచ్చిబౌలి భూమిలో యంత్రాలకు బలైపోయిందంటూ పేర్కొన్నారు. ఆ ఫోటో కూడా నకిలీదని సైబర్ క్రైమ్ అధికారుల విచారణలో తేలింది. అందులో జింక కాళ్ళు కట్టేసి ఉన్నాయని, జింక కాళ్ళు కట్టేసి ఉన్నాయి. అండ్ జనరల్గా అయితే జింకలు నీకు యంత్రాలకు ఎట్లా బలైతే ఉరుకుతూనే ఉంటాయి, ఒక దగ్గర ఉండేవి. జేసీబీలు వస్తుంటే జింకలు ఆన్నే అది వచ్చి గుద్దదాకా నిలబడది ఎక్కడొకటి. అది ఎక్కడో వేటాడిన జింక అని పేర్కొన్నారు. దానికి కంచగచ్చిబౌలి భూములకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. అదే ఫోటోను పొరపాటున పోస్ట్ చేశానని క్షమించాలంటూ జర్నలిస్ట్ సుమిత్ జా ఎక్స్లో చేసిన పోస్ట్ కూడా విడుదల చేశారు. సో ఇది పొరపాటున పోస్ట్ చేసిన జర్నలిస్ట్ కూడా ఆల్రెడీ చెప్పిండు. సో ఇది కూడా ఫేక్. ఇక మీరు అనుకుంటున్న బాగా దుప్పిది కూడా బాగా వైరల్ అయింది కదా. ఓ Instagram user save hcu biodiversity అంటూ వీడియోను పోస్ట్ చేశారు. అది పాత వీడియో అని జీవ వైవిధ్యం గురించి చెప్పేందుకే పోస్ట్ చేసినట్లు ఇన్స్టా యూజరే తెలిపారు. అయితే అందులో ఉన్నది విశాఖపట్నంలోని కంబాలకొండ వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం నుంచి బయటకు వచ్చిన జింక అని సైబర్ క్రైమ్ అధికారులు తేల్చారు. దానికి సంబంధించి విశాఖపట్నంలో ఓ ఇంటి ముందు మార్చి 14న మరో ఇన్స్టా యూజర్ పెట్టిన ఫోటోలోని అదే జింక ఫోటోను విడుదల చేశారు. సో ఇట్లా అన్ని తప్పుడు ప్రచారాలు అయితే చేసినట్టు తెలుస్తోంది. అయితే దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కెమెరా కొంచెం ఇటు తిప్పు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసిండు. కంచగచ్చిబౌలి భూముల వివాదానికి సంబంధించి సోషల్ మీడియాలో వెలువెత్తుతున్న నకిలీ ఫోటోలు, వీడియోలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ భూముల కోసం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే విద్యార్థుల ఆందోళనతో పాటు వన్యప్రాణులను కొడుతున్నారంటూ మార్ఫింగ్ చేసిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా నకిలీ ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేస్తున్న వారిపై కేసులు నమోదు చేయాలని పోలీసులు ఉన్నతాధికారులను సీఎం ఆదేశించినట్టు సమాచారం. సో వీళ్ళందరి మీద ఆదేశాలు జారీ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నకిలీ ఫోటోలు ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేసినట. నకిలీ ఫోటోలు సృష్టిస్తున్న వారిని గుర్తించే పనిలో పడ్డారు. కొందరు వ్యక్తులు వీటిని తయారు చేయడం, సర్క్యులేట్ చేయడమే పనిగా పెట్టుకున్నారని, పాత్రధారులతో పాటు సూత్రధారులను గుర్తించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో పోలీసు ఉన్నతాధికారులు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నారు. జేసీబీలతో పని జరుగుతున్నప్పుడు నెమళ్లు, జింకలు ప్రాణభయంతో పరుగు తీస్తున్నాయంటూ వచ్చిన ఫోటో, వీడియో మార్పింగ్ చేసినవేనని పోలీసులు చెబుతున్నారు. ఇక ఆందోళనకు దిగిన hcu విద్యార్థులు పోలీసులు అరెస్ట్ చేసిన క్రమంలో కూడా పలు ఫేక్ వీడియోలను సోషల్ మీడియాలో తిప్పారని పేర్కొంటున్నారు. ప్రతిపక్ష పార్టీల వారితో కొన్ని శక్తులు ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీయడం కోసం అంశాన్ని వాడుకుంటున్నాయంటున్నారు. ఇలాంటి వారిపై సైబర్ క్రైమ్ బృందాలు నిఘా పెట్టాలని అంటున్నారు. సో ఇది ఎప్పటికైనా ప్రమాదమే. ఇట్లాంటి వాటి మీద ఖచ్చితంగా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది వాస్తవానికి అందరు ఏదో అనుకుంటారు, ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నాం అనుకుంటారు. అసలు ప్రభుత్వం అంటే ఏంది? రేవంత్ సర్కారా, కేసీఆర్ సర్కారా, మోడీ సర్కారా, మన సర్కార్? తప్పులు జరుగుతాయి. ఇప్పుడు మన కుటుంబంలో కూడా తప్పులు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రాన్ని ఇప్పుడు బయట కూడా అనం కదా. సో సర్కారు కూడా మన సర్కారే. అదే కాంగ్రెస్ మొత్తం రాసేయాలి కదా, మనం మొత్తం జీవితకాలం కాంగ్రెస్ పరిపాలించిన రాసేయాలి కదా, పార్టీలకు సంబంధం లేదు. సర్కారీ సర్కార్. ఆ ప్రభుత్వాన్ని మనం ఓట్లేసి ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మనము పన్నులు కట్టి నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం మంచి చెడైనా ఆలోచించాలి. ఆ డబ్బులు ఏంది, కథకారికి ఏంది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకి ఏమన్నా దోహదపడుతుందా, లేదా అంతకు మించి ఇక్కడ అడవులు నాశనం అవుతున్నాయా, లేదా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపేర్ చేస్తే ఈ ప్రభుత్వం ఎంత వినాశనం చేస్తుంది, ఆ ప్రభుత్వం ఎంత వినాశనం చేసింది. వీళ్ళు 400 ఎకరాల వినాశనం చేసిరు, వాళ్ళు 4000 ఎకరాల వినాశనం చేసిరు. ఆలోచన చేయాలి కదా మనం. సోషల్ మీడియా ట్రాప్లో ట్రెండ్లో పడి మనం నిజానిజాలు మర్చిపోతున్నాం చాలామంది. ఎక్కడ ఏదైనా సోషల్ మీడియాలో ఫోటో వీడియో కనబడితే కథం ఏ నూకుడే ఫార్వర్డ్ చేసుడే. తెలుసుకోవాలి, నిజానిజాలు తెలుసుకొని మన ప్రతి ఒక్కరు స్పందించే గుణం ఉంటే స్పందించాల్సిన అవసరం ఉంది, స్పందించాలి కూడా, మేము ఈ అభిప్రాయాలను వెలిబుచ్చాలి కూడా. కానీ వీళ్ళని తిట్టే క్రమంలో అవతల అంతకంటే అరాచకాలు చేసిన పొగుడుతా అంటే మాత్రం కరెక్ట్ కాదు. అనేక ప్రాజెక్టులలో వందల వేల ఎకరాల అడవులు నరికేసి ఇంతకంటే ఎక్కువ వన్యప్రాణులను, మూగజీవాలను ఎటు కాకుండా చేసిందే ఈ నాయకులు. సో రాజకీయ పార్టీ నాయకులను ఈ ఉద్యమాలకు రానియద్దు అనేది నేను చెప్పేది. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేము. ఇక స్థానిక ఎన్నికలకు సంబంధించిన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులకు ఇది పనికొచ్చే ఒక అప్డేట్ ఒకటి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా.